కరీంనగర్ ఎంపీ bandi sanjay చేపట్టిన ప్రజాహిత యాత్ర siddipet జిల్లా హుస్నాబాద్కు చేరుకుంది. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ కు చురకలు అంటించారు bandi sanjay. ప్రజల సమస్యల కోసం కొట్లాడితే తన మీద వంద కేసులు పెట్టి జైలుకు పంపారని ఇక్కడున్న నాయకుడు పెద్ద మనిషి ఏమైనా కొట్లాడా, ఆయన మీద కేసులయ్యాయా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. గౌరవెల్లి భూ నిర్వాసితుల కోసం రాత్రికి రాత్రి వచ్చి వారు జైలు పాలైతే వారిని కాపాడటానికి నిరంతరం కష్టపడ్డానని మంత్రి పొన్నం ప్రభాకర్ మాజీ మంత్రి కేటీఆర్ కు కేవలం తన మీద ఆడిపోసుకోవడం తప్ప వేరే పనే లేదంటూ bandi sanjay దుయ్యబట్టారు. congress వాళ్ళు ఇందిరమ్మ రాజ్యం అంటూ గొప్పలు చెప్తున్నారని, కానీ నాటి ఆమె పాలనలో విధించిన ఎమర్జెన్సీ రాష్ట్రంలో ఈ నాయకులకు తెచ్చే అవకాశం ఉందని అనుమానం వస్తుందని అన్నారు. తొంభై రోజుల్లో పని చేయనోళ్ళు పది రోజుల్లో చేస్తారా? గ్యారంటీలో అమలు విషయమై నేను మాట్లాడితే రాముని విషయం వారు మాట్లాడుతున్నారని, revanth reddy పీసీసీ అధ్యక్షుడిగా ఉండటం ఇష్టం లేకనే ఆయన తీసేయాలని ఇక్కడున్న పెద్ద మనిషి గొడవ చేస్తున్నాడని మండిపడ్డారు. పేదలకు రేషన్ కార్డులు ఇవ్వకుండా గ్యారంటీలు అమలు చేస్తామంటే వారిని మోసం చేసినట్లేనని, ముందు రేషన్ కార్డు ఇవ్వాలని, ఆ తర్వాత గ్యారంటీలు అమలు చేయాలని సంజయ్ డిమాండ్ చేశారు. kcr పది ఏళ్లలో ఐదు లక్షల కోట్ల అప్పు చేస్తే రెండు నెలల్లో congress వాళ్ళు పదివేల కోట్ల అప్పు చేశారని, రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో తాను గెలవకుంటే రాజకీయ సన్యాసం తీసుకుంటానని, మీరు పెట్టిన congress అభ్యర్థి ఓడిపోతే మంత్రి పదవికి రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటారా లేదో చెప్పాలని, కేటీఆర్తో బీఆర్ఎస్ పనైపోతుందని, ఇక్కడున్న పెద్ద మనిషితో congress నాశనం అవుతుందని సంజయ్ వ్యాఖ్యానించారు.
వాళ్ళకి ఇచ్చే అవకాశం మేమని చెప్పి congress పార్టీ వాళ్ళ తరఫున నేనే రిక్వెస్ట్ చేస్తాను modi గారికి, నేనే రిక్వెస్ట్ చేస్తాను. పాపం ఇవ్వడానికి వాళ్ళు ఉత్సాహపడుతున్నారు congress వాళ్ళు, మేమే బియ్యం ఇస్తామంటారు, చూద్దాం ఎంత ఇస్తారు వాళ్ళు కూడా. కాబట్టి కెలుక్కోవద్దు, కలిసి అభివృద్ధి చేసుకుందామా అని చెప్పి నేనే congress పార్టీ నాయకులకు సహకరిస్తా అని చెప్పి అన్నా. telangana రాష్ట్రం కష్టాలు ఉంది, ఇబ్బందులు ఉంది, మనం కలిసి అభివృద్ధి చేసుకుందాం. గతంలో brs party అభివృద్ధికి సహకరించలేదు. ఏ విధంగా గుణపాఠం చెప్తున్నాగానే kcr కొడుకుని టిఆర్ఎస్ పార్టీ మొత్తం నాశనం అయిపోయింది. ఇవాళ congress పార్టీ కూడా ఇక్కడ ఉన్న ఈ పెద్ద మనిషితో మొత్తం అవుట్ అయిపోతుంది, రాసి పెట్టుకోవాలి. ఆ congress ఉన్న పెద్దోళ్ళకి ఇప్పటికైనా చెప్తున్నా, ఈ కోటి వాళ్ళని కంట్రోల్ చేయాలి, ఈ కోటి వాళ్ళని.